ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. తులారాశి వారికి ఒక దేవత యొక్క శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తుంది. ఆ దేవత శక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించాలి, మీ కష్టాలను ఎలా తొలగించాలని ఎదురు చూస్తుంది. ఆ దేవత శక్తి మీ బాధలని, మీ సమస్యలను కంప్లీట్గా పోగొట్టేస్తుంది. అయితే ఆ దేవత శక్తి ఏ రూపంలో, ఏ సమయంలో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఆ దైవశక్తిని ఎలా గుర్తించాలి, ఆ దైవశక్తిని మీరు కనిపెట్టలేకపోతే మీ చేతులారా మీరే దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆ దైవశక్తిని ఎలా గుర్తించాలి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది అనేది ఈ వీడియోలో చూసి మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోలో చూసుకున్నట్లయితే తులారాశి వారు జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని ఏడవ స్థానం. తులారాశి వారికి శుక్రుడు అధిపతి. తులారాశి వారికి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. తులారాశి వారికి డబ్బు మీద ఆశ, డబ్బు ఎలా అయినా సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు రావు. మనం సంపాదించేది ప్రతి ఒక్క రూపాయి అయినా న్యాయంగానే సంపాదించాలి అని అనుకుంటారు. ఒకరికి అన్యాయం చేయాలని లేదా ఒకరిని మోసం చేసి డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు కలలో కూడా రావు. అలాంటి తులారాశి వారికి ఎప్పుడూ కూడా ఉండే తోడుగా ఉండే ఆ దైవశక్తి ఎవరు అంటే మనకి ఆ వరాలు కురిపించే వరమహాలక్ష్మి అమ్మవారు. ఆ తల్లి నీతోనే ఉంటుంది. మీరు దేనికి లోటు ఉండదు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. ఆ వరలక్ష్మీదేవి అమ్మవారికి మీ ఇంటి గుమ్మం ముందే ఉంటుంది. మనం గుమ్మం ముందు ఎప్పుడూ కూడా చెప్పులు లాంటి వస్తువులు పెట్టకూడదు. అలాగే గుమ్మం ముందు శుభ్రం చేసి ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అప్పుడు వరలక్ష్మీదేవి ఆ తల్లి దయ మన మీద చూపిస్తుంది. తులారాశి వారికి తోడుగా దైవశక్తి మీ వెంటే ఉంటూ మీకు ఏ కష్టము రాకుండా, బాధలు రానికుండా ఏదైనా సరే మీరు కోరుకున్నది వెంటనే జరుగుతుంది. తులారాశి వారికి దైవం మీతో పాటే ఉంటుంది. మీకు ఏ కష్టం రాకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. మీకు ఏదైనా కష్టం వస్తే వెంటనే దానికి పరిష్కారాన్ని మీ ముందు చూపిస్తుంది. తులారాశి వారు ఈ దైవశక్తి మీతో ఉన్నప్పుడు మీకు ఆధ్యాత్మిక పరమైన ఆలోచనలు స్టార్ట్ అవుతాయి. మీకు దేవాలయాలకు సందర్శించాలని, దేవతారాధన, పురాణ పట్టణం, శ్రవణం వంటిపై దృష్టి అనేది కేంద్రీకరిస్తారు. తులారాశి వారికి ఆ దైవశక్తి తోడుగా ఉన్నప్పుడు మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది. ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తారు తులారాశి వారు. ఆ దైవశక్తి మీతో ఉంటే మీరు ఎవరినైనా ఆపదలో ఉంటే ఎలా అయినా వారికి సహాయం చేయాలి, వారిని ఎలా అయినా కూడా సమస్యల నుంచి బయటకు పడేయాలనే ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు శక్తికి మించి వాళ్ళకి సహాయం అనేది చేస్తారు. తులారాశి వారికి ఎప్పటి నుంచో మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ఇక నుంచి తగ్గుముఖం పడతాయి. మీకు శత్రువులుగా మీకు అన్యాయం చేయాలని చూసేవాళ్ళు కూడా ఆ దైవశక్తి మీతో ఉండడం వల్ల మీకు మిత్రులుగా మారిపోతారు. ఎప్పటి నుంచో కోర్టులో ఉన్నటువంటి కేసులు కూడా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. తులారాశి వారికి ఆ దైవం యొక్క శక్తి మీతో ఉండటం వల్ల ఎదుటి వాళ్ళకి చెడు చెయ్యాలి లేదా మనసులో కూడా రావు. మీకు సంకల్ప బలంతో మీరు అనుకున్న పనులు అనేవి సాధిస్తారు మరియు అందరి ప్రశంసలను కూడా అందుకుంటారు. ఒక ఆవేశభరితమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో మీరు మీ సహనంతో ఉండడం చాలా అవసరం. మీరు మీ యొక్క మిత్రులతో వినోదయాత్రలకు దూరంగా వెళ్ళాలి అని ఆలోచిస్తే డబ్బు వెచ్చించే విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మీ ధనం వృధాగా పోగొట్టుకుంటారు. మీ అవసరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన వచ్చినప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రలోభాలకు లేదా వాళ్ళ మాటలకు మాత్రం తల వంచకండి. ఈరోజు మీరు మీ యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టి మీ కోరికల సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు, కానీ విఫలం చెందుతారు. అపార్థమయంగా సాగిన దూరదర్శన్ తర్వాత ఈ సాయంత్రం మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమానందపు మయంలో పూర్తిగా మునిగిపోతారు. తులారాశి వారికి మీకు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తం టైంలో మెలకువ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో మంచి జరిగే దశగా ఆలోచిస్తూ ఉంటారు. తులారాశి వారికి బ్రహ్మముహూర్తంలోనే కలలు వస్తాయి. ఆ కలలు మీరు కోరుకున్నవి కలలుగానే వస్తాయి అనే సూచనలు కూడా నూటికి నూరు శాతం నెరవేరుతాయి. తులారాశి వారికి దైవశక్తి తోడుగా ఉండడం వల్ల వారికి చెడు చెయ్యాలి అనే ఆలోచన రాకపోవడమే కాకుండా ఎదుటి వాళ్ళు ఎవరైతే చెడు చెయ్యాలని ఆలోచన చేసినా కూడా సహించరు. మరి వాళ్ళు చెడు చెయ్యాలనే ఆలోచన కూడా మార్చడానికి ట్రై చేస్తారు. తులారాశి వాళ్ళు వాళ్ళ నుంచి మంచి నడవడిక కలిగి ఉండటమే కాకుండా ఎదుటి వారిని కూడా మంచి చేసేలా ప్రేరేపిస్తూ ఉంటారు. తులారాశి వారు ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆ ఖర్చుల్లో కూడా అధిక శాతం దేవాలయాల్లో అన్నదానానికి, పూజల కోసం విరాళ రూపంలో కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా లేని వారికి ఏదైనా సహాయం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. తులారాశి వారు ఎక్కువ సమయం లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ మంది జనాలు ఉండడానికి ఇష్టపడరు. ఏమాత్రం సమయం దొరికినా కూడా దైవ చింతనలోనే ఉంటారు. తులారాశి వారికి ఎదుటి వారి గురించి తప్పుగా మాట్లాడడం, సంబంధం లేని విషయాలను కలగజేసుకోవడం లాంటి వాటిపై అస్సలు ఇంట్రెస్ట్ అనేది చూపించరు. వారిని దూషించాలని అనుకోరు కూడా. తులారాశి వారికి డబ్బు సంపాదించాలి అనే వ్యామోహం అనేది అంతగా ఉండదు. అలాగే మితిమీరిన కోరికలు కూడా వీరికి ఉండవు. ఏదైనా తప్పనిసరిగా పొందాలి అని కానీ, కావాల్సిన దాన్ని ఎలా అయినా కూడా దక్కించుకోవాలని కానీ అటువంటి ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి. ఎంతసేపు ఎవరికి మంచి చెయ్యాలి, మనం ప్రశాంతమైన జీవితం గడపాలంటే ఏం చెయ్యాలి అనే విధంగా వీరు ఆలోచనలు ఉంటాయి. తులారాశి వారు ధ్యానం చెయ్యాలి, ప్రశాంతంగా ఉండాలి. మాటలు కూడా పొదుపుగా మాట్లాడుకుంటారు. అనవసరమైన వాటికి అస్సలు స్పందించరు. తులారాశి వారికి చేసే ఉద్యోగంలో కూడా ప్రశంసలు అనేవి దక్కుతాయి. చేసే ప్రతి పనికి కూడా తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. వీరికి శాలరీ హైక్తో పాటు ప్రమోషన్ కూడా పొందుతారు. తులారాశి వారికి మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం బాంధవ్యాలు మరింత స్ట్రాంగ్గా బలపడతాయి. అలాగే మీ మాటలకు మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు అందరూ కూడా వాల్యూ ఇస్తారు. మీరిచ్చే సలహాలు, సూచనలు కూడా అందరూ పాటిస్తారు. మీరు ఏం చేసినా వాళ్ళు మంచికే చెప్తారని నమ్మకాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారు ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు కలిగి ఉంటే మాత్రం మీతో ఆ దైవశక్తి తోడుగా ఉన్నట్టే. ఆ విషయం మీరు ఎంత తొందరగా గ్రహించగలిగితే మీ జీవితం అంత హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్ట్ చేసి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.